నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. BRS party నేతలు అలాగే ఖమ్మం ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రతిపక్ష పార్టీ నేత, బీఆర్ఎస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తి, సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రి కేసీఆర్ కు మేనల్లుడు హరీష్ రావు రేవంత్ రెడ్డిని అడ్డంగా ఇరికించినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఖమ్మంలో పడినటువంటి ఏదైతే వర్షం ఉందో వర్షాల బారిన పడి వరదలలో చిక్కుకుపోయినటువంటి కుటుంబాలు, ఆ వరదల బారిన పడి ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకు ఓవైపు కాంగ్రెస్ ప్రభుత్వము, మరోవైపు భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కేంద్రంలో అధికారంలో ఉన్నది. ఇవి రెండు ప్రభుత్వాలు ఖమ్మంలో వాళ్ళని ఆదుకునేటటువంటి విషయంలో విఫలం చెందింది. ఖమ్మంలో వాళ్ళని ఆదుకునేటటువంటి నేపథ్యంలో హెలికాప్టర్ పోలేదు, మరోవైపు అక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీం కూడా గట్టిగా ప్రయత్నించలేదు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం నుండి ఎలాంటి సహకారం లేదు, సహాయం లేదు. ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు అక్కడ చోటు చేసుకున్నటువంటి ఆ సన్నివేశాలు కూడా మనం చూసినాం. అంతెందుకు ఖమ్మంలో గ్రౌండ్ రిపోర్ట్ కి మనమే పోయినాం. మనమే పోయినప్పుడు సంచలనమైనటువంటి విషయాలు బయటపడ్డాయి, నమ్మలేనటువంటి విషయాలు, కండ్లు బైర్లు గమ్మినటువంటి వాస్తవాలు తెరపైకి వచ్చినాయి. 7 గంటల సేపు ఒక ఇంటి పైన కూర్చుంటే ఇద్దరు భార్యాభర్తలు అక్కడికి హెలికాప్టర్ వస్తుంది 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 అని చెప్పి పొద్దున 7 గంటల నుండి 1 గంటల మధ్యాహ్నం దాకా కూర్చుంటే హెలికాప్టర్ రాకపోవడంతో గోడ కూలిపోయి అక్కడిదక్కడే కొట్టుకుపోయి చనిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. సో వినబడినటువంటి వార్త ఏంటంటే ఖమ్మంకి పోవాల్సినటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి 2 హెలికాప్టర్లు, అంటే కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఫ్లడ్స్ వచ్చినాయో, వరదలు వచ్చినాయో ఖమ్మంలో, ఖమ్మం, మహబూబాద్, మహబూబ్ నగర్, కొమరంభీం, ఆసిఫాబాద్, జయశంకర్, భూపాలపల్లి, ములుగు జిల్లాలకు సంబంధించినటువంటి ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో 2 హెలికాప్టర్స్ కేంద్ర ప్రభుత్వం పంపించే ప్రయత్నం చేసిందట. పంపించినప్పుడే 2 హెలికాప్టర్స్ ఏడికి పోవాలి? ఖమ్మం పోవాలి కదా. ఖమ్మంలో ఆ హెలికాప్టర్ తోటి ఫుడ్ పంపిణీ చేయాలి, లేకపోతే ఎవరైతే ఆ వరదలో చిక్కుకుపోయినటువంటి వ్యక్తులు వాళ్ళందరినీ కూడా కాపాడాలి, లేకపోతే ఇంకా ఇతర ఇతర అంశాలు ఉంటాయి హెలికాప్టర్లతో. హెలికాప్టర్ ఏమైనా ఆ నీళ్లలో దిగుతుందా, లేకపోతే దానికి ఏమైనా ల్యాండింగ్ సిస్టమ్ అవసరమా అంటే అవసరం లేదు. మినిమం డిస్టెన్స్ తోటే అదంతా పని వివరించేటటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి హెలికాప్టర్ తెలంగాణకు వచ్చినటువంటి హెలికాప్టర్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆంధ్రాకి పంపించిండు, విజయవాడకు పంపించిండు అనేటటువంటి చర్చ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. ఎందుకంటే నల్గొండ దగ్గర సంథింగ్ ఖమ్మం సైడు 2 హెలికాప్టర్లు పొలంలో దిగినాయి. ఒక హెలికాప్టర్ కి సాంకేతిక కారణాల వలన హెలికాప్టర్ అక్కడే పొలంలో దింపే ప్రయత్నం చేస్తే ఇంకో హెలికాప్టర్ వచ్చి కొంత అక్కడ ఉన్నటువంటి కొన్ని అంశాలను వాళ్ళు పరిగణంలోకి తీసుకొని హెల్ప్ చేసి ఆ 2 హెలికాప్టర్ మళ్ళీ అక్కడ నుండి ఫ్లై చేసినాయి, మళ్ళీ ఫ్లై అయింది అక్కడ నుండి. అంటే తెలంగాణకు వచ్చినటువంటి 2 హెలికాప్టర్లను రేవంత్ రెడ్డి వాళ్ళ బాస్ చంద్రబాబు నాయుడు కోసం ఉపయోగించిందనేటటువంటి చర్చ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు మాట్లాడుతున్నారు, సీనియర్ జర్నలిస్టులు కూడా వాళ్ళకి సంబంధించిన కొన్ని మీడియా ఛానల్స్ లో ప్రధానంగా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాట. సో ఇక్కడ ఖమ్మంకి సంబంధించిన విషయంలో కొంత అధికార పార్టీ విఫలం చెందింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళని కాపాడేటటువంటి విషయంలో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆ వరదల బారిన పడి దాదాపు 13 నుండి 15 మంది ప్రాణం కోల్పోయినారట. 13 నుండి 15 మంది చచ్చిపోయారు ఖమ్మం వరదలలో. చాలా మంది అవస్థ పడుతున్నారు. స్టిల్ now ఆ బొక్కలగడ్డ అని చెప్పి ఆడ సుమారు 4000 కుటుంబాలు ఉంటాయట. ఈ 4000 కుటుంబాలు వరదలో ఇబ్బంది పడుతున్న పరిస్థితి, ఇల్లులు కూలిపోయినాయి. ఆఖరికి వరద బారిన పడినటువంటి ఖమ్మంకి సంబంధించినటువంటి ఆ కుటుంబాలకు ఎంత అనుకుంటున్నారు మీరు? డబ్బులు ఎంత ఇస్తున్నారు అనుకుంటున్నారు కాంగ్రెస్ సర్కార్? కేవలం 10,000 రూపాయలు మాత్రమే ఒక కుటుంబానికి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ 10,000 రూపాయలు కూడా ఒక 5 రోజుల తర్వాత, 6 రోజుల తర్వాత వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉంది. అప్పటికప్పుడే వాళ్ళకి పరిహారం ఇచ్చే అవకాశం లేదు, వాళ్ళని ఆదుకునేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మన పక్క రాష్ట్రమే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తుండే తెలంగాణ రాకముందు. ఇదే ఆంధ్రాలో విజయవాడ ఎక్కడ? ఖమ్మం పక్కనే కదా. ఖమ్మం నుండి మా అంటే ఒక 100 కిలోమీటర్లు 90 కిలోమీటర్లు వస్తుంది. ఇదే విజయవాడకు సంబంధించినటువంటి అక్కడ కూడా పెద్ద ఎత్తున వరదలు పడితే Chandrababu Naidu with in fraction of కేవలం చంద్రబాబు నాయుడు 23 అవర్స్ లేదా 24 అవర్స్ లో కరెంట్ సెట్ చేపించి కరెంట్ అక్కడ వచ్చేటట్టు చేసినట్ట. తర్వాత పెద్ద పెద్ద లారీలు దాదాపు ఒక 200 లారీలలో నిత్యావసర సరుకులను తెప్పించేటటువంటి ప్రయత్నం చేసిండు. అలాగే అక్కడ నిత్యావసర సరుకులతో పాటు వాళ్ళకి కావాల్సిన బెడ్షీట్లు, అవన్నీ కూడా దుప్పేట్లు అవి ఇవి దిండులు గిండులు అని తెప్పించిండు. అప్పటికప్పుడే ఒక డ్రైనేజ్ కి సంబంధించినటువంటి వెహికల్స్ వచ్చినాయి, అవన్నీ క్లీన్ చేయడానికి ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. అప్పటికప్పుడే ఆ ఏదైతే జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ అధికారులు అక్కడ అన్ని వాళ్ళు మొత్తం సిస్టమేటిక్ గా ముందుకు పోయే ప్రయత్నం చేసినారు. సో రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ పార్టీ నేతలు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు, మీ బాసును చూసి నేర్చుకోమని చెప్పి. కానీ రేవంత్ రెడ్డి ఒకసారి ఖమ్మం పోయొచ్చును, కథం గుత్తా ఇదే కతిగా అటు పోయినటువంటి దాఖలాలు మళ్ళీ లేవు. పోనీ చనిపోయినటువంటి కుటుంబ సభ్యుల వాళ్ళ ఇంటి పోయి పరామర్శించిందంటే అట్లా కూడా లేదు, అట్లా కూడా పోలేదు. పోనీ ఆ బొక్కలగూడెం ఆ ప్రకాష్ నగర్ ఏరియాలో ఆ బాధింపు కుటుంబాలను ఎక్కడైనా తిరిగిండా, వాళ్ళతో మాట్లాడిండా అంటే అది కూడా లేనటువంటి సిచ్యువేషన్. కానీ రేవంత్ రెడ్డిని హరీష్ రావు అడ్డంగా బుక్ చేసి పడేసిండు. హరీష్ రావు ప్రతిపక్షంలో ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో కీలక పాత్ర పోషిస్తుంది. రేవంత్ రెడ్డి పోవాల్సినటువంటి ప్లేస్ లో హరీష్ రావు పోయిండు. హరీష్ రావు బురదలో నడిచిండు, బురదలో నడిచి అటు ఇటు తిరగడము, నిత్యావసర సరుకులు హరీష్ రావు అప్పటికప్పుడే తెప్పించి పంచడము, ప్రతి కుటుంబానికి ఆర్థిక సాయం చేయడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ రెడీగా ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. హరీష్ రావు ఖమ్మంకి పోయి నిత్యావసర సరుకులు వాళ్ళకి పంపిణీ చేసి కేసీఆర్ ఇది మీకు ఇయ్యమన్నాడు అని చెప్పి చెప్తున్నట. అక్కడ ఉన్నటువంటి ప్రజలు నిజంగా ఆశ్చర్యపోయినా, నేను ఇప్పుడు బీఆర్ఎస్కి ఫేవర్గా మాట్లాడుతున్నానేమో అని మీకు అనిపిస్తుందేమో, కానీ ఇది 100% కరెక్ట్ కాదు. అట్లా అనిపిస్తే మీకు బీఆర్ఎస్ వాడు నా సుట్టపోడేం కాదు, వాని ఇంట్లో నేను తింటలేడు, నా ఇంట్లో వాడు తింటలేడు, వాడి పార్టీ వాడికి, నా ఎజెండా నాకుంటుంది. సో నా పాయింట్ ఒకటే, రేవంత్ రెడ్డి అక్కడ విఫలం చెందిండు, బీఆర్ఎస్ పార్టీ అది క్యాచ్ చేసుకున్నది. ఇదే రేవంత్ రెడ్డి ఆ ఖమ్మంకి సంబంధించిన వరదలను క్యాచ్ చేసుకొని అక్కడ ప్రజలను కాపాడుంటే, అక్కడ ప్రజలను పట్టించుకొని ఉంటే జిహెచ్ఎంసీ ఎన్నికలలో, గ్రామ పంచాయతీ ఎన్నికలలో అట్లనే కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు మంచి ఒపీనియన్ కలిగేది, పెద్ద ఎత్తున రాబోతున్న ఎన్నికలలో సీట్లు వచ్చేది. కానీ కొంత ఇబ్బంది పడేటటువంటి వాతావరణం కనబడుతున్నది. అక్కడ ప్రజల దగ్గర మైకు పెడితే పొల్లు పొల్లు పొట్టు పొట్టు తిడుతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. సో హరీష్ రావు వెంటనే పోయి అన్ని అక్కడ ప్రకాష్ నగరు, ఆ గూడెము, తర్వాత నాయకుల గూడెం అని చెప్పి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ కుటుంబ సభ్యులను కలిసే ప్రయత్నం చేసిరు, పరామర్శించే ప్రయత్నం చేసిరు. తర్వాత కావాలంటే మేమే మీకు డబ్బులు ఇస్తాము, వీళ్ళు 10,000 అంటా ఉన్నారు మేము 20,000 ఇస్తాం ప్రతి ఇంటికి అని చెప్పి వీళ్ళు చెప్పడము, ఇవంతా కూడా ఒక భరోసా లెక్క కనబడుతా ఉన్నది, ఒక స్ట్రాటజీ లెక్క కూడా కనబడుతుంది బీఆర్ఎస్ పార్టీది. సో ఇప్పుడు పబ్లిక్ చాలా మంది కేసీఆర్ గతంలో కూడా మాకు 10,000, 20,000, 30,000 రూపాయలు ఇచ్చిండు, అన్నం పెట్టినోనే మేము సున్నం పెట్టినాము, అన్నం పెట్టినోనికే మేము మోసం చేసినామని చెప్పి చాలా మంది ప్రజలు రిగ్రెట్ గా ఫీల్ అవుతున్నారట ఖమ్మంలో. సో కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో, ఫేస్బుక్ లో, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, వాట్సాప్లలో, టెలిగ్రామ్లలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది, దుమారం రేగుతుంది. ఆ వీడియోలు వైరల్ అవుతున్నాయి ఖమ్మం ప్రజలే. చిన్న చిన్న పిల్లలు మాట్లాడినాడు. ఒక అమ్మాయి అయితే ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి పొల్లు పొల్లు తిట్టింది మంత్రులను. ముగ్గురు నలుగురు మంత్రులు ఖమ్మంలో, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తర్వాత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, భట్టి విక్రమార్క ఉన్నాడు, ఆయన తెలంగాణకు ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం ఆయనే, తర్వాత ఆయన ఆర్థిక శాఖ మంత్రి, ఆర్థిక శాఖనే ఆయన చేతిలో ఉన్నది. ఆయన తలుచుకుంటే ఖమ్మం ప్రజలకు ఇంటింటికి 1,00,000 రూపాయలు ఇచ్చినా తప్పులేదు, అంత పెద్ద ఎత్తున నష్టం జరిగింది. కానీ అక్కడ వాళ్ళు ఇయ్యలేకపోయారు, విఫలం చెందినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. కానీ ఆ విఫలం చెందినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పైన హరీష్ రావు క్యాచ్ చేసుకుని వెంటనే అక్కడ నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం చేసిండు. వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తా అని చెప్పి ఒక భరోసా కూడా నింపే ప్రయత్నం చేసిండు. కాబట్టి ఇప్పుడు ఖమ్మం ప్రజలు మళ్ళా బీఆర్ఎస్ బీఆర్ఎస్ పువ్వాడ అజయ్ కుమార్ పువ్వాడ అజయ్ కుమార్ అని పాట పాడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. సో వీళ్ళ చేతులారా వీళ్ళే చేసుకున్నారు. ఇదే కనుక రేవంత్ రెడ్డి కనుక చేసి ఉంటే, రేవంత్ రెడ్డి ముందస్తుగానే అక్కడికి పోయి ఖమ్మం ప్రజల దగ్గర నిత్యావసర సరుకులో లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తుంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి పైన మంచి ఒపీనియన్ వస్తుండే. మళ్ళా హరీష్ రావు పైన ఖమ్మంలో దాడి జరగడం ఇది పెద్ద ప్లస్ పాయింట్ అయిపోయింది. మాకు నిత్యావసర సరుకులు చేయనీకి వస్తే హరీష్ రావు మాకు మంచి చేయనీకి వస్తే ఈ దాడులు జరుగుతున్నాయి, ఇంత ఇబ్బంది పెడుతున్నారు, వీళ్ళు చెయ్యరు, చేసేటోళ్ళు చెడగొడుతున్నారు అని చెప్పి అట్లా కూడా ఖమ్మం ప్రజలు బీఆర్ఎస్ పైన ఫేవర్ చూపిస్తున్నారు. కొంత ఫేవరిజం కనబడుతున్నది.
కాబట్టి కొంత రేవంత్ రెడ్డికి ఇబ్బంది అయ్యేటటువంటి వాతావరణమే ఉంది అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. సో రేవంత్ రెడ్డి ఈ విషయంలో కొంత విఫలం చెందిండు, వెనకడుగు వేసిండు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖమ్మంకి సంబంధించినటువంటి విషయంలో కొంత మచ్చబడింది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి పరిస్థితి. సో చూడాలి ఏం జరగబోతుందో, ఏ విధంగా ముందుకు పోతారు.